హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నైట్ మిగిలిపోయిన అన్నంతోనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మామిడికాయ పులిహోర అయితే చేయబోతున్నాం. చూడండి, మనం రెగ్యులర్గా అయితే లెమన్ రైసు, టమాటా రైసు, మున్మేకల్ రైస్ అలాంటివి చేస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి మామిడికాయతో పులిహోర అయితే రెడీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. కావాల్సినవి మామిడికాయ, రైస్ని ఇలా పొడి చేసుకోవాలి, ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు. చూడండి, మామిడికాయలు అయితే ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేయొచ్చు. పోపు కోసం జీలకర్ర, ఆవాలు, అన్నీ మిక్స్ చేసిన పప్పులు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు, సాల్ట్, పసుపు, కర్రీ ఆయిల్ అయితే తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ కానీ కడాయి కానీ పెట్టేసుకోవాలి. కర్రీ ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మిక్స్ చేసిన పప్పు, నెక్స్ట్ పల్లీలు ఉంటే వేయొచ్చు. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యేదాకా వేయించాలి. నెక్స్ట్ మిర్చి, సాల్టు రుచికి సరిపడు తీసుకోవాలి. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు వేసి బాగా కలపాలి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర వేసిన తర్వాత పసుపు, మొత్తం కలిపేసి రైస్లోకి అయితే యాడ్ చేయాలి. రైస్లోకి అయితే వేసి బాగా కలపాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి కలిపేసేయాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చింది పులిహోర అనేది, చాలా బాగా ఉంటుందండి మామిడికాయ పులిహోర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే వేడి చేసుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.